హరే కృష్ణ హరే రామ. దేవతల స్వరం, పురాణాల రహస్యాలు, రాక్షసులు మరియు మీరు ఎప్పుడు వినని కథలు. వాయిస్ ఆఫ్ మైథాలజీలోకి మీకు స్వాగతం. తెలుగు మైథాలజీ గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. వినాయకుడికి ఉన్న స్పెషల్ టాలెంట్ ఏమిటో ఈ వీడియో మధ్యలో వస్తుంది, సో స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. పురాణ కాలంలో వ్యాస మహర్షి అంటే వేదవ్యాసులు మహాభారతం అనే మహాకావ్యాన్ని రాయాలనుకున్నాడు. ఇది భారత రాజవంశపు విశేషాలు, యుద్ధం, ధర్మం మరియు కర్మ వంటి అంశాలను వివరించే గొప్ప గ్రంథం. అయితే ఈ గ్రంథాన్ని రాయడానికి ఒక తెలివైన అలాగే వ్యాసుడు చెప్పే వాక్యాలను అర్థం చేసుకుని అతి వేగంగా రాయగలిగే వారు కావాలి. వెంటనే తన తపోశక్తితో బ్రహ్మదేవుడిని పిలిచి నేను ఒక మహాగ్రంథాన్ని రాయాలనుకుంటున్నాను అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మీరు కైలాసానికి వెళ్ళండి, అక్కడున్న భగవంతుడు శివుణ్ణి కలవండి, వారే మీ సమస్యకు పరిష్కారం చెప్పగలరు అని సలహా ఇస్తాడు. ఆ తర్వాత వ్యాసుడు కైలాసానికి వెళ్లి శివుణ్ణి ప్రార్థించి తన సమస్యను వివరిస్తాడు. వెంటనే శివుడు గణేశుణ్ణి పిలిచి, బాబు Ganesha, మునీశ్వరుడు ఒక గ్రంథాన్ని రాయబోతున్నాడు, దానికోసం వారికొక తెలివైన వాడు, అతి వేగంగా రాయగలిగే వాడు అవసరం. ఈ పనిని ముల్లోకాలలో నీకన్నా ఇంకా బాగా చేయగలిగే వారు ఎవరూ లేరు అని చెప్తాడు. వినాయకుడు తన తండ్రి ఆజ్ఞ మేరకు మీరు అన్నట్లే రాస్తాను నాన్నగారు అని చెప్తాడు. ఇక్కడ నేను ఈ వీడియో స్టార్టింగ్ లో అన్నట్టుగానే వినాయకుడి స్పెషల్ టాలెంట్ గురించి చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. గణేశుడికి ఉన్న స్పెషల్ టాలెంట్ ఏమిటంటే, మన నోటి మాట ఎంత స్పీడ్ గా ఉంటుందో అంతే స్పీడ్ గా ఎగ్జాక్ట్లీ ప్యారలల్ గా ఆయన రాయగలుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎవరికైనా మహాభారతం అని పేపర్ మీద రాయి అని చెప్పి మళ్ళీ పేపర్ చూస్తే మహా అని రాసి భారతం రాస్తూ ఉంటారు. కానీ గణేశుడు ఎంత స్పీడ్ గా రాస్తాడంటే మహాభారతం అని పలికి పేపర్ పైన చూస్తే అప్పటికి ఆయన అది రాసేసి ఉంటారు. ఇక్కడ మీకు రెండు విషయాలు చెప్పాలి. ఒకటవది, వేదవ్యాసుని సంతానం కారణంగా మహాభారతం మొదలవుతుంది. రెండవది, మహాభారతం జరగకన్నా ముందే ఆ గ్రంథాన్ని వేదవ్యాసుడు రచించాడు. అది ఎలాగంటే, వ్యాసుడు ఒకరోజు ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటే తన కలలో ఏదో ఒక ఘోరం జరగబోతుందని కొన్ని విజువల్స్ వచ్చాయి. వెంటనే ఉలిక్కిపడి లేచాడు. ఏం జరగబోతుందో చూద్దామని ఆయన తపస్సులో కూర్చొని తన దివ్యశక్తితో కలలో వచ్చిన భవిష్యత్తు సమయానికి వెళ్ళాడు. అక్కడ ఆయన ఒక పెద్ద యుద్ధ భూమిలో ఉన్నాడు. ఎటు చూసిన విధ్వంసం, కత్తుల శబ్దాలు, ఆకాశం నిండా బాణాలు, నేలంతా రక్తంతో నిండిపోయింది. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి అతను ఆకాశం పైకి చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే తన కంటి చూపు మేరకు అంతా యుద్ధంలో జరిగే విధ్వంసమే కనిపిస్తుంది. అందులో ఐదు లక్షల రథాలు, నాలుగు లక్షల ఏనుగులు, పన్నెండు లక్షల గుర్రాలు మరియు ఇరవై రెండు లక్షల సైనికులు ఉన్నారు.
ఈ యుద్ధం పూర్తయ్యేసరికి మానవ జాతి అంతరించిపోతుంది అనేంత భయంకరంగా ఉంది ఆ యుద్ధం. దానికి మించిన ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఆ యుద్ధం జరుగుతుంది వ్యాసుని యొక్క వారసుల వలన. నేను బ్రహ్మచారిని కదా, నాకు వారసులు ఏంటి అని అతను ఆశ్చర్యపోయాడు. ఈ కారణంగానే అసలు ఏం జరుగుతుందో అని వివరంగా Mahabharata గ్రంథాన్ని రాయాలనుకున్నాడు. అయితే మనం కథలోకి వెళ్తే వినాయకుడు, మునివర్య, నేను ఈ గ్రంథాన్ని అయితే రాస్తాను, కానీ నాది ఒక షరతు. మీరు ఆగకుండా నేను రాసే వేగంతోనే మీరు చెప్తుండాలి. మీరు శ్వాస తీసుకోవడానికైనా ఆగారనుకోండి, నేను రాయడం ఆపేస్తాను అని అంటాడు. వ్యాసుడు దానికి అంగీకరించి అతడు కూడా ఒక షరతు పెడతాడు. అది ఏమిటంటే, నేను కూడా ఏ శబ్దాన్ని అయితే చెబుతానో దాని అర్థం పూర్తిగా తెలిసిన తర్వాతనే మీరు రాయడం మొదలు పెట్టాలి అని చెబుతాడు. ఎందుకంటే వ్యాసుడు కఠినమైన పదాలను వాడినప్పుడు గణేశుడు దానిని అర్థం చేసుకొని రాసే సమయంలో తనకి విశ్రాంతి లభిస్తుందని. వ్యాసుడు అద్భుతమైన కవిత పదాలను ఉపయోగించి కథను చెప్పటం ప్రారంభించాడు. వినాయకుడు తన మేధస్సుతో ఆ పదాలను అర్థం చేసుకుని గొప్ప శ్రద్ధతో రాయడం ప్రారంభించాడు. వినాయకుడు గ్రంథాన్ని రాసే సమయంలో కలం తను రాసే వేగానికి ప్రతిసారి విరిగిపోతుంది. ఇలా అయితే ఈ గ్రంథాన్ని రాయడం పూర్తి కాదని తన కుడి పన్నుని విరిచి గ్రంథాన్ని రాయడం పూర్తి చేస్తాడు. తరువాత వేదవ్యాసుడు, Ganesha, ఈ గ్రంథం మీ బుద్ధి, కుశలత, ఏకాగ్రత, త్యాగనిరతి వల్లే సాధ్యపడింది. మీరు తప్ప ఈ విశ్వ జగత్తులో ఎవరు కూడా ఈ గ్రంథాన్ని రచించలేరు అని చెబుతూ ధన్యవాదాలు చెబుతాడు.